కాకర్ల సురేష్ గారికి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాదాపు 20,000 మెజార్టీతో గెలవబోతున్నారు.
గెలవాలని ఎందుకు కోరుకుంటున్నారు?
గెలవాలంటే అతను అధికారంలో రాకముందే చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ కూడా చేశారు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేశారు. కానీ సురేష్ గారు ఏంటంటే అధికారం రాకముందే ఎన్నో సొంత డబ్బు పెట్టి ఎన్నో సహాయ కార్యక్రమాలు చేశారు. కాబట్టి జనాలు కూడా అతను వస్తే మంచి చేస్తారని నమ్మకం జనాల్లో ఉంది. ఖచ్చితంగా కాకర్ల సురేష్ గారు 20,000 మెజార్టీతో గెలవబోతున్నారు.
ఈసారి టీడీపీ అధికారంలోకి వస్తే అభివృద్ధి బాగుంటుందా?
ఖచ్చితంగా బాగుంటుందండి. ఇప్పుడు అభివృద్ధి ఎక్కడ ఉంది? అసలు డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? డబ్బులు ఇస్తారు, ఈ రోజు ఇస్తారు, 10,000 ఇస్తారు, అది 2 రోజులు ఖర్చు పెట్టుకుంటాం. తర్వాత మా బతికేంది? మాకు కావాల్సింది అంటే ఉపాధి. మాకు కావాల్సింది అంటే మాకు పని చూపించాలా, మాకు పని చూపిస్తే బతుకుతాం. ఈ పని లేవండి, కరువు వచ్చేసింది, పనులు లేవు, డబ్బులు ఇప్పుడు ఎవరు వేస్తారా ఎదురు చూస్తున్నారు. ఆ పరిస్థితి అయిపోయింది, అప్పుల పాలు అయిపోయింది రాష్ట్రం అంతా. మాకు ఈ రాష్ట్రం ఈ పాలన మాకొద్దు, మాకు కొంత పాలన కావాలా, మాకు ఉపాధి కావాలి అంటే టీడీపీ రావాలి, తెలుగుదేశం రావాలి, ఖచ్చితంగా గెలవాలని కోరుకుంటున్నాం.
కాకర్ల సురేష్ ఏంటంటే కొన్ని టెస్టులు పెట్టారు, దానివల్ల కొన్ని అభివృద్ధి చెందింది. దానివల్ల చాలా విషయాలు జరుగుతున్నాయి. కాకర్ల సురేష్ ప్రతి ఒక్క గ్రామానికి వచ్చాడు, ప్రతి ఒక్క మనిషి జనాల్ని మొత్తం అన్ని అందరికీ కలిశాడు. చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని బాగా గౌరవిస్తుండు. ప్రతి ఒక్కరికి మన కాకర్ల సురేష్ సహాయం చేస్తున్నాడు. ప్రతి ఇంటింటికి వచ్చాడు. బాగలేని మనుషులకి అందరికీ ప్రతి ఒక్కరిని కూడా విలువగా బాగా అందరినీ దగ్గర చేశాడు, పలకరించాడు. దాని గురించి మనకు అందరు కూడా కాకర్ల సురేష్ని గెలిపిద్దామని అనుకుంటున్నాం.
గెలిచే పరిస్థితి ఉందన్న ఈసారి?
గెలిచే పరిస్థితి పక్కా ఉంది, 100%.
ఏం వైసీపీ కూడా సంక్షేమ పథకాలు ఇస్తుందంట కదా,
వైసీపీ సంక్షేమ పథకాలంటే అతను మన పోయినసారి చంద్రశేఖర్ రెడ్డి గెలిచారు, కానీ మా ఊర్ల సైడ్ వచ్చాడు, కానీ పల్లెటూరు సైడ్ వచ్చాడు, కానీ ఏమీ చేయలే. గెలిచినప్పుడు వచ్చాడు, ఏదో చేశాడు, ఏదో చెప్పాడు, కానీ అతను కానీ ఇటు సైడే వచ్చేసాడు, ఈయన కానీ అదే అనుకుంటున్నారు. కాబట్టి మన కాకర్ల సురేష్ మేము మాట్లాడాము, గెలిచినా గెలవకపోయినా మేమైతే మీరు అడిగిన దానికి ఖచ్చితంగా సహాయం చేస్తాను అని గట్టిగా మాకు హామీ ఇచ్చాడు.
నమ్మకం ఉందా మరి?
నమ్మకం ఉంది ఖచ్చితంగా. ఆ నమ్మకంతో మేము ఇంత దూరం వచ్చాం.
పక్క కాకర్ల సురేష్ గారు. ఎందుకంటే చాలా అన్ని గొప్ప గొప్ప పనులు చేస్తారు. అంత ముందు కూడా ఏం పొలిటికల్లో లేనప్పుడు కూడా అన్న క్యాంటీన్ అనేది స్టార్ట్ చేశారు మన కాకర్ల సురేష్ గారు. మా ఓటు ఫస్ట్ ఓటు పక్క కాకర్ల సురేష్ గారికి.
ఫస్ట్ ఓటు అనేది
అవును, ట్రస్ట్ ఓపెన్ చేసి అదే కాకర్ల సురేష్ గారు వైద్యం అలాంటివన్నీ అందిస్తున్నాడు.
బాగున్నాయి అవి.
చాలా బాగున్నాయి. అధికారం రాకముందే అవన్నీ చేశాడు. అదే అధికారంలోకి వస్తే ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి మీరే. చాలా గొప్పగా చేస్తాడు. మా ఫస్ట్ ఓటు పక్క కాకర్ల సురేష్ గారికి.
ఫస్ట్ ఓటు నీది. ఎందుకంటే ఓవైపు కాకర్ల సురేష్ గారు కూడా యువ నాయకుడు, ఎలాంటి నమ్మకం ఉంది నీకు ఆయన మీద?
మాకు అన్ని మంచి పనులే చేస్తారు. కాకర్ల సురేష్ గారు ఇప్పుడు లేనప్పుడే ఇన్ని మంచి పనులు చేస్తారు. అదే వచ్చాక ఇంకెన్ని చేస్తారు చూడండి మీరే.
అభివృద్ధి పరంగా బాగుంటుందా?
చాలా బాగుంటది.
ఉదయగిరిలో యువత ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు కావాలి మీకు?
చాలా మంది వొకేషనల్ కోర్సులు చేశారు, ఆ ఉద్యోగాలు, అలాగే డిగ్రీ, బీటెక్ అన్ని కంప్లీట్ అయిపోయిన చాలా మంది ఉన్నారు. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా తెస్తామని చెప్పారు.
నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ చాలా మంది.
చాలా మంది ఉన్నారు.
మరి వీళ్ళందరికీ అభివృద్ధి జరగాలంటే ఎవరు వస్తే బాగుంటుంది?
కాకర్ల సురేష్ గారు వస్తే పక్కా బాగుంటది, పక్కా గెలిచే పరిస్థితి ఉంది.
గెలిచే పరిస్థితి అయితే
నా ఓటు టీడీపీకి కాకర్ల సురేష్ గారు నిలబడ్డారు. అతనికి వేసి మొదటి ఓటు వినియోగించుకోవాలనుకుంటున్నాను. ఎందుకనగా కాకర్ల సురేష్ గారు పదవిలోకి రాకముందే సంజీవని రథం పెట్టి ఉచిత వైద్యము చుట్టుపక్కల మండలాల్లో, పల్లెటూరులో అందిస్తున్నాడు. అలానే అన్నా క్యాంటీన్ అనేది పెట్టి మళ్ళీ అందరికీ అన్నదానం పెట్టేయడం జరుగుతుంది. అలానే రైతులకి రైతు సంఘం కానీ అన్ని రకంగా కొంచెం అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాము. అలానే మా మొదటి ఓటు టీడీపీకి వేసి కాకర్ల సురేష్ గారికి వేసి వినియోగించుకుందాం అనుకుంటున్నాం.
ఇప్పుడు మన నియోజకవర్గంలో ఎంతోమంది యువత ఉన్నారు, రైతాంగం ఉంది. ప్రత్యేకించి యువతకి ఆయన కూడా యువ నాయకుడు కాబట్టి ఆయన నుంచి మీరు ఎలాంటి అభివృద్ధి ఆశిస్తున్నారు?
అతను యువనాయకుడు కాబట్టి మన యువత గురించి అర్థం చేసుకుని యువతకి ఉద్యోగాలు తీసుకొచ్చేలాగా చేస్తారని కోరుకుంటూ, అదే ఇప్పుడు ఎక్కువగా బీటెక్లు, డిప్లొమాలు, డిగ్రీలు చేసి చాలా మంది ఖాళీగా ఉన్నారు కదా, అలానే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా IT కంపెనీలు తీసుకొని వస్తా అని చెప్పాడు. అలానే IT కంపెనీలు తీసుకొని వస్తే చాలా మంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి వెళ్ళి అలా బయట దేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉండొచ్చు. అలాంటి కంపెనీలు తీసుకుని రావడం వల్ల తనకే ఓటేయడానికి కోరుకుంటున్నాము.
మా యువత అయితే మటుకు కాకర్ల సురేష్కి గెలవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ మన ఉదయగిరికి అనేక రకమైన కంపెనీలు తీసుకొని వస్తానని మా యూత్కి హామీ ఇచ్చాడు. ఆయన అవసరం ఎంతో ఉందని మేము ఉదయగిరికి భావిస్తున్నాం, ఉదయగిరి యూత్గా.
ఇప్పుడు మన ఉదయగిరికి మీరు చెప్పినట్టుగా అభివృద్ధి పరంగా గత ఎన్నికల్లో పోల్చుకుంటే ఎంతమంది నాయకులు ఎమ్మెల్యేలు అయి ఉన్నారు, ఎంతో పార్టీలు అధికారంలో ఉన్నాయి, అభివృద్ధి పరంగా ఎలా ఉంది ఉదయగిరి?
అభివృద్ధి అయితే ఏం లేదు, మెట్ట ప్రాంతం అంతా వలసలు జాస్తి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా బయట ఊర్లకి వెళ్ళి పనులు చేసుకునే వాళ్ళే తప్ప ఇక్కడ ఉండి ఇక్కడే మనం మన సొంత ఊర్లో ఉండి చేసుకోవాలనే వాళ్ళు ఎవరు లేరు. ఉదయగిరి ఎక్కువ విస్తీర్ణంలో ఎక్కువ, మన నెల్లూరు జిల్లాలో కల్లా ఈ విస్తీర్ణంలో చాలా ఎక్కువ ఏర్పరుచుంది. అందువల్ల ఇక్కడ యువత అయితే ఎక్కువ బయటికి వెళ్ళి ఏదో ఒకటి చేసుకుందాం, బేల్దారి పనులని అనేక రకమైన కూలీలు, రోజు కూలీలకు పోవటమే తప్ప ఇక్కడైతే ఏ రకమైన అభివృద్ధి జరిగింది ఎక్కడా లేదు. సురేష్ అన్నకు వచ్చినంత ప్రజాదరణ ఎక్కడా రాలేదు.
కాకర్ల సురేషే గెలుస్తాడు. ఎందుకంటే ఆయన అభివృద్ధి పనులు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలు వదిలినవన్నీ బాగానే ఉన్నాయి. ఈయన కూడా ఆయన సొంత శక్తితో కొన్ని ఫ్యాక్టరీలు తెచ్చి నేను యువకులకు ఉద్యోగులు అవి కల్పిస్తాను, ఈ ఉదయగిరి రూపురేఖలు మారుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. అందులో ఆయన కూడా ఆర్థికంగా ఉన్నాడు కాబట్టి యువకులు ముసలోళ్ళ కాడి నుంచి పెద్దోళ్ళ కాడి నుంచి ఆయన మీద అభిమానం ఎక్కువ పెరిగింది. చంద్రబాబు నాయుడు గురించి కూడా ఇక్కడ అభిమానం బాగా ఉంది కాబట్టి కాకర్ల సురేషే ఎన్నవుతాడు. ఈయన వచ్చిన కానీ 4 సంవత్సరాలు ఒక్క ఉద్యోగం లేదు. వాళ్ళు ట్రైనింగ్లు ఇస్తుండ్రే కానీ ట్రైనింగ్ చేయటము వాళ్ళ బాధలు వాళ్ళు పడి నానాక అవసరపడి వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు. ఈసారి చంద్రబాబు నాయుడు గెలిస్తే మనకు మన సొన ఆంధ్రప్రదేశ్ చేస్తారని మా యువకులు కూడా అందరూ ప్రజలు కూడా విన్నపించుకొని ముందుకు వస్తున్నారు కాబట్టి విజయం చంద్రబాబు నాయుడుదే.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం కాకర్ల సురేష్ గారు అయితే బాగుంటుందని మా అభిప్రాయం. ఎందుకంటే యూత్లో అందరి క్రేజ్ ఆయనకే ఉంది. ఆయన ఎమ్మెల్యే టికెట్ రాకముందు నుండి 2 సంవత్సరాల నుండి ఎంతో చేశారు. అన్నా క్యాంటీన్ పెట్టారు ఇంజమూరులో, ఇవన్నీ చేశారు. సంజీవిని రథం పెట్టారు, ఇది పెళ్లి కానుక ఇవన్నీ ఇచ్చారు. ఆయనకి టికెట్ ఇచ్చింది మొన్న అయినా దానికి ముందర నుండి ఎంతమందికి పేదలకు సాయం చేసుకుంటూ వచ్చారు. ఇలా తన యొక్క నేచర్ మనం చూస్తూనే ఉన్నాం. ఈ విధంగా తను వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
వైసీపీ పరిపాలన ఎలా ఉంది మీకు?
వైసీపీ పరిపాలన అంటే అతను పెద్ద పట్టించుకునేది లేదు మాకు తెలిసినంత వరకు. ఇది కకర్లతో పోలిస్తే ఆయన చేసింది అయితే మాకేం కనపడలేదు.
మీరు యువతకు సంబంధించి ఉదయగిరిలో ఎలాంటి పరిశ్రమలు వస్తే బాగుంటుంది, మీకు ఆయన తరపున ఎలాంటి భరోసా కోరుకుంటున్నారు?
ఉదయగిరిలో వాటర్ లేదు కాబట్టి ఏదైనా ఇండస్ట్రియల్ పరంగా మన వాళ్ళు ఎవరైనా పోవాలంటే చెన్నై ఇటు ఎక్కడైనా పోవాల్సి వస్తుంది. ఆటోమొబైల్స్ ఇక్కడ ఉంటే బాగుంటుంది. ఉదయగిరిలో ల్యాండ్ కూడా ఎక్కువ ఉంది, ఇటు పెట్టుంటే బాగుంటుంది.
గెలిస్తే చేస్తారా ఇవన్నీ, నమ్మకం ఉందా?
ఇప్పుడే ఉంది నమ్మకం, గెలిచాక చేయకుండా ఉంటారా? అదే
2 సంవత్సరాలు మీకు తెలిసి ఎలాంటి మెజార్టీ రావచ్చు?
మెజారిటీ చెప్పలేం కానీ గెలుపు అయితే ఖచ్చితంగా కాకర్ల సురేష్ గారిది.
అమెరికా నుంచి ఎన్ఆర్ఐగా అక్కడి నుంచి స్వగ్రామమైన ఎర్రంరెడ్డివారిపల్లెం వాళ్ళ సొంత విలేజ్లో సొంత కాన్స్టిట్యున్సీ బాగా వెనకబట్టం చూసి ఇక్కడికి వచ్చి ఒక 2 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ప్రాంతం బాగా వెనకబట్టము, దీనివల్ల ఆయన కొంచెం ఎక్కువగా మన ప్రాంత ప్రజలకు ఏదో ఒక సేవ చేయాలని తపంతో ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ ఆయన అమెరికాలో కూడా ఎన్ఆర్ఐగా నాయకత్వం వహించి మన రాష్ట్ర ప్రజలకి సేవలు అందించున్నాడు నాయకుడిగా అక్కడ. అదే నా స్ఫూర్తితో ఇక్కడికి వచ్చి సొంత ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా ఈ కరువు ప్రాంతంలో మంచినీటికి సాగునీటికి ఇబ్బందులు పడుతున్న దృష్టి ఆయన దృష్టికి తీసుకొచ్చారు మన ఇక్కడ రైతులందరూ. దానికి విద్య, వైద్యం, సాగునీరు, త్రాగునీరు ఈ ప్రధాన అంశాలుగా పెట్టుకొని మహిళల అభివృద్ధికి, స్వయం అభివృద్ధికి కొంత చేయూతనిస్తా, ఆర్థిక సహాయం చేస్తా బాగా ఈ 2 సంవత్సరాల నుంచి ట్రస్ట్ ద్వారా మంచిగా సేవలు అందించాడు. అతను ఖచ్చితంగా గెలిపించాల్సిన బాధ్యత ఉదయగిరి ప్రజల మీద ఉంది. టైంలో సరైన నిర్ణయం తీసుకొని వచ్చాడు. మంచిగా గెలుస్తాడని మేమందరం విశ్వసిస్తున్నాం. ఖచ్చితంగా గెలుస్తాడు.